ఓటర్ మహాశయులకు ఒక చిన్న మాట ఏంటంటేనండి, నేను వాళ్ళకి ఓటేయండి, వీళ్ళకి ఓటేయండి, ఆ పార్టీకి ఈ పార్టీకి అని నేను చెప్పను. అయితే ఒక చిన్న మాట చెప్తానండి. మీ మనసుకి మీరు ఒక్కసారి కళ్ళు మూసుకుని ఒక్క 2 సెకండ్లు ఆలోచించండి. 2 సెకండ్లు చాలు. ఓకే, ఏం ఆలోచించమా అంటారా? ఏం లేదండి. మనకి 2014 నుండి 2019 వరకు అంటే తెలంగాణ andhrapradesh రెండు విడిపోయిన తర్వాత చిన్న పసిపాపలాగా బడ్జెట్, లోటు బడ్జెట్ అంటే అసలు బడ్జెట్ అనేది లేదు. అలాంటిది మనల్ని విభజించినప్పుడు ఉన్న andhrapradesh 2014 నుంచి 2019 వరకు అమరావతి ఎప్పుడన్నా వెళ్ళారా అండి? అమరావతి ఆ టైంలో వెళ్ళినప్పుడు అమరావతిలో కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, ఎన్ని బిల్డింగులు లేపుతున్నారు, ఎంత కట్టుబడి జరుగుతుంది, ఎంతమంది కూలీలకు పని ఉంది అనేది, పోలవరం ప్రాజెక్టుకి వెళ్ళినప్పుడు అక్కడ పని ఎలా జరుగుతుంది. ఆ రెండే కాదండి, ఆ రెండే ఎక్కడ ఉన్నాయమ్మా, మాకేంటి సంబంధం, మా ఊళ్ళో ఉందంటే మీ ఊళ్ళోనే ఆలోచించండి. మీ ఊళ్ళో మీ ఇంటి ముందు సీసీ రోడ్లు కానీ, మీకు ప్రతి ఒక్క ఆడపిల్లకి గౌరవంగా ఉండాలి అని చెప్పి మీ ఇంట్లో కట్టించిన మరుగుదొడ్లు కానీ, మీ ఇంట్లో ఉన్న వాటర్ కుళాయి కానీ, మీ ఇంటికి దీపం పథకం కింద మీరు తీసుకున్న గ్యాస్ బండ్లు కానీ, ఇవన్నీ మీ వచ్చిన పెన్షన్ ఇదివరకు ఎంతో 500 ఎంతో ఉండేదండి, బాబుగారు వచ్చిన తర్వాత 2000 చేశారు. ఇట్లాంటివన్నీ మీకు జరిగిన సంక్షేమం కానీ, మీ మగవాళ్ళు వెళ్ళి వ్యవసాయం చేసే వాళ్ళైతే కనుక, కౌలు రైతులు వీళ్ళందరూ అయితే కనుక వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర కానీ, ఇప్పుడు డ్వాక్రా సంఘాలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కసారి ఆలోచించండి. దాన్ని ఆలోచించి ఇప్పుడు మీకు మీ ఇంటి ముందున్న రోడ్లు ఎలా ఉన్నాయి, గుంతలు గుంతలుగా, ఇప్పుడు మీకు ఏం జరుగుతుంది, గిట్టుబాటు ధర వస్తుందా రావట్లేదా, ఇప్పుడు అమరావతి ఆగిపోయింది అంటే రేపు పొద్దున మీ పిల్లలు చదువుకుని పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అసలు ఆ ఉద్యోగాలు ఎక్కడ దొరుకుతాయి, ఇలాంటివన్నీ రాష్ట్రం ఎలా అప్పుల్లోకి వెళ్ళిపోయింది 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి ఇప్పుడు 2023 ఇప్పుడు మనకున్న వరకు, అది ఇది రెండు మీ మనసులో కళ్ళు మూసుకుని ఒక్కసారి ఆలోచించుకోండి ప్రతి ఒక్క ఓటరు కూడా. అప్పుడు వెళ్ళి మీ మనస్సాక్షి ఏం చెప్తే దానికి ఓటేయండి. ఇవాళ ఈ రోజు వస్తున్న అమ్మ ఒడి అది ఇది ఇట్లాంటివి ఈ రోజు వస్తే డబ్బులు ఈ రోజు అయిపోతాయండి. డబ్బులు అనేవి చేతిలో ఏ రోజు ఉండవు నిలకడగా. కానీ రోడ్లు ఉంటాయి, మీ ఇంటికి వచ్చే గ్యాస్ సిలిండర్ ఉంటుంది, మీకు కట్టిన కుళాయి ఉంటుంది, మీకు కట్టిన మరుగుదొడ్డు ఉంటుంది, మీ పిల్లలకు ఉద్యోగాలు ఉంటాయి, ఇవ్వండి రైతులకు గిట్టుబాటు ధర ఉంటుంది. ఇవన్నీ మనకు కావాల్సింది. అభివృద్ధితో కూడిన సంక్షేమం కావాలి. ఇది ఒక్కసారి ఆలోచించుకుని రేపు 2024లో ఓటు వేయండి. ఓటు మీది, భవిష్యత్తు మీది, సమాజం కూడా మీదేనండి. Thank you.